హలో అండి, అందరికి నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So telangana లో అయితే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టయితే వికలాంగులకు మరియు ఆసరా పెన్షన్కి సంబంధించిన అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. సో 4000 రూపాయలు అనేది మళ్ళీ 2500 రూపాయలు అనేది ఎవరెవరికి అయితే వస్తుంది, ఎప్పటి నుంచి ఇస్తారని ఆసరా వికలాంగుల పింఛన్ అయితే పూర్తి వివరాలు అనేది వీళ్ళని అయితే తెలుసుకుందాం. ఎవరెవరికి వస్తుందో, ఎవరెవరికి రాదో, ఎప్పటి నుంచి వస్తుందో అయితే పూర్తి వివరాలు అయితే వీడియోని అయితే తెలుసుకుందాం. మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసిన వారు ఉంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కిందన గంటని నొక్కండి. అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది తెలుసుకుంటారు. చాలామంది వీడియోలు అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయలేదు, ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనమైతే మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో telangana లో అయితే మనకైతే ఆసరా పెన్షన్కి సంబంధించిన కీలక అప్డేట్ అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే జారీ చేయడం అయితే జరిగింది. అదేంటంటే 2500 మరియు 4000 రూపాయలు అనేది వికలాంగులకు మరియు ఆసరా పెన్షన్కి సంబంధించిన ఒంటరి మహిళలకు సంబంధించిన ప్రతి ఒక్క పింఛన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పారు. సో అదైతే 28 తారీఖు అయితే డిసెంబర్ 28 నాడైతే ఇస్తారని అయితే మేనిఫెస్టోలో చెప్పిన సందర్భంగానైతే చెప్పడం అయితే జరిగింది. సో రేపటి నుంచి అనేది డబ్బులు అనేవి ఖాతాలో అయితే పడతాయి, కానీ అవి అయితే మీకైతే ఇంకా రావు. సో ఎప్పుడు వస్తాయి అనేది 28 తర్వాత నుంచి అయితే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ వాళ్ళకైతే డబ్బులు అనేది తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో రానున్న 3-4 రోజుల్లో అయితే డబ్బు అనేది జమ చేసి కొన్ని కోట్లు అయితే జమ చేసి మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందని అయితే మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది, చాలామందికి అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.